Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను న తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, అట్లకాడ సలాకి. ఒకటి నిలువు ఎల్లప్పుడూ సతతం. తొమ్మిది అడ్డం పుక్కిట పెట్టుకునే పొగాకు తంబాకు. రెండు నిలువు మర్మము కిటుకు. ఏడు అడ్డం హిందుస్థానీ సంగీత రచన టుమ్రీ. పది నిలువు ఇంటి అద్దె కిరాయి బాడుగ. పదిహేడు అడ్డం చివర సవరిస్తే సువాసిని మగనాలి. మగనాలు అని. పద్నాలుగు నిలువు ఒక వడ్రంగి పనిముట్టు రాతిని చెక్కేది ఉలి. ఇక్కడ పదిహేడు అడ్డం చివర సవరిస్తే మగనాలు అంటే సువాసిని అని సవరిస్తే అన్నారు కాబట్టి మగనాలి అని వస్తుంది. పద్నాలుగు అడ్డం భిన్న వర్గాల మధ్య ఏర్పడే ఘర్షణ తారాస్థాయికి చేరిన పరిస్థితి ఉద్రిక్తత. ఉద్రిక్తత. పదకొండు నిలువు పాండురాజు కళత్రాలలో ఒకరు మాద్రి. పదకొండు అడ్డం ఏనుగును అదుపులో ఉంచేవాడు మావటి. పన్నెండు నిలువు సభలో మాట్లాడేవాడు వక్త.
నాలుగు నిలువు ఇది పరచడమంటే అందరినీ ఐక్యభావంతో ఒక తాటిపైకి తీసుకురావటం, సంఘటిత. సంఘటిత. మూడు అడ్డం రసాత్మకమైన పరిహాసం, ప్రహసం. ప్రహసం. ఉల్లసం అని కూడా అంటారు, ఉత్ప్రాసం అని కూడా అనవచ్చు. నేను ప్రహసం అని రాశాను. ఎనిమిది అడ్డం కర్పూరం, ఘనసారం. ఐదు నిలువు చావడి, మొగసాల, వసార. ఐదు అడ్డం పెళ్లి కూతురు, వధువు. వధువు. పదమూడు అడ్డం కృష్ణుడి ప్రియురాలు రాధ. పదిహేను అడ్డం ఎద్దు అరుపు, రంకే. ఆరు నిలువు బరువు మోసే ఎద్దు, ధురంధరం. ధురంధరం. పదహారు నిలువు ఒక తూర్పు ఆఫ్రికా దేశం, కెన్యా. పదిహేడు నిలువు చక్కెర వ్యాధి, మధుమేహం. ఇరవై ఆరు అడ్డం పొంకం, ఆర్భాటంతోడిది, హంగు. ఇరవై ఏడు నిలువు చెవిలోని మాలిన్యం, గుబిలి. ముప్పై అడ్డం పిల్లి, బిడాలం. ముప్పై మూడు అడ్డం బ్రదర్ ఆఫ్ సుగ్రీవ, వాలి. ముప్పై మూడు నిలువు సమాచారం, వార్త.
ముప్పై ఒకటి నిలువు పరమ ఔషధమైన ఉపవాసం. పరమ ఔషధమైన ఉపవాసం లంకణం. లంకనం. ముప్పై ఏడు అడ్డం యుద్ధం రణం. ముప్పై నాలుగు అడ్డం బిలము బొరియ కలుగు. పద్దెనిమిది నిలువు ముక్కు నాసిక. ఇరవై మూడు అడ్డం బుద్ధుడు జన్మించిన నగరం కపిలవస్తు. ఇరవై నిలువు నాగలి హలము. హలము. ఇరవై ఒకటి నిలువు చెల్లించే పన్ను తహసీల్ శిస్తు. ఇరవై ఒకటి అడ్డం లావా అగ్నిపర్వత ద్రవం శిలాద్రవం. శిలాద్రవం. పంతొమ్మిది నిలువు హరిశ్చంద్ర హరిశ్చంద్ర సతీ చంద్రమతి. చంద్రమతి. ఇరవై ఐదు అడ్డం మద్యం మదిర. ఇరవై రెండు నిలువు రాజదర్బారులో స్తోత్రం చేసేవారు వంది మాగధులు. వంది మాగధులు. ఇరవై తొమ్మిది అడ్డం మిగతా తతిమ. ఇరవై తొమ్మిది నిలువు చెమ్మ తడి. ముప్పై రెండు అడ్డం చిల్లిగవ్వ అలనాటి రాగి నాణెం దమ్మిడి. ఇరవై నాలుగు నిలువు పరివేషం సూర్య సూర్యచంద్రుల చుట్టూ ఏర్పడే వలయం వరదగుడి. వరద గుడి.
వరదగుడి. ముప్పై ఐదు అడ్డం తేనెటీగ తుమ్మెద మధుపం మధుపం. ముప్పై ఆరు నిలువు గోళ్లతో కూడిన పులిపాదం పంజా. ముప్పై ఐదు నిలువు మరకతంలో కీలు మర మర. ముప్పై ఎనిమిది అడ్డం చెదిరిన గుండ్రని తల వెంట్రుకలు గిరిజాలు అంటాము. చెదిరిన అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. గిరజాలు గిరజాలు. చెదిరిన అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అయ్యాయి. గిరజాలు గిరజాలు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.